కీర్తిశేషులు తోట భూమలింగం గుప్తా గారి జ్ఞాపకార్థం gajwelలో తోట కిష్టమ్మ భూమలింగం చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభం. సిద్దిపేట జిల్లా gajwelలో కీర్తిశేషులు తోట భూమలింగం గుప్తా జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో gajwelలో ఘనంగా తోట కిష్టమ్మ భూమలింగం చారిటబుల్ ట్రస్ట్ అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ, నంద బాలశర్మ, మున్సిపల్ మాజీ చైర్మన్ రాజమౌళి, గాడిపల్లి భాస్కర్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని ప్రతి ఒక్కరూ సేవాభావం కలిగి ఉండాలని కోరుకుంటూ కీర్తిశేషులు తోట భూమలింగం ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం వారి కుమారులు భిక్షపతి, వెంకటేశం మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో తోట కిష్టమ్మ భూమలింగం చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేస్తామని ముందుకు రావటం అభినందనీయమని అన్నారు. అనంతరం తోట భిక్షపతి, తోట వెంకటేష్ మాట్లాడుతూ స్వర్గీయ మా నాన్న తోట భూమలింగం జ్ఞాపకార్థం ట్రస్ట్ ఏర్పాటు చేయటం జరిగిందని, మొదటి సేవా కార్యక్రమంలో భాగంగా వృద్ధులకు దుప్పట్లు, స్టీల్ ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేయటం జరిగిందని, రాబోయే కాలంలో నిరుపేదలకు సహాయం చేసే విధంగా ట్రస్ట్ కొనసాగించటం జరుగుతుందని ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లింగారెడ్డిపల్లి ఉప సర్పంచ్ తోట శ్రీనివాస్, డాక్టర్ నరేష్ బాబు, మనోహర్ యాదవ్, ఆర్యవైశ్య నాయకులు, తోట వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మా ఆయన చిన్నప్పటి నుంచి ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలని తపన ఉండేది. ఆయన ఇప్పుడు మాకు లేకున్నా కానీ ఆయన ఆశయాలను కొనసాగిద్దామనే ఉద్దేశంతోనే తోట కిష్టమ్మ తోట భూమలింగం చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టాము. అందరికీ ఏదో రకంగా ఏదో విధంగా సహాయపడే ఉద్దేశంతో చేస్తాం. ఏదో మాకు తోచినంత కంపల్సరీ అందరికి సహాయం చేస్తాము. ఎవరైనా ఉంటే కూడా, ఏదైనా అవసరం ఉంటే కూడా మాకు చెప్పండి. ఏదైనా మాకు తోచినంత సహాయం కంపల్సరీ చేస్తాం.
మహాదేవ్ మహాదేవ్ గణేశం సాయి
సత్యనారాయణ మీరు పోరా?
సదాశివ సమారంభ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అన్ని చింతలు పక్కన పెట్టి పరమాత్మ యందే ఎవరైతే మనస్సును లగ్నం చేసి ఉంటారో వారి యొక్క నిత్య నైమిత్తిక కర్మ అన్నింటినీ కూడా పరమాత్మ తానే రక్షిస్తాను, వారి యొక్క యోగాలను క్షేమాలను తానే చూస్తాననేటువంటిది భగవద్గీతలో గీతాచార్యులు కృష్ణ పరమాత్మ అందరికీ చెప్పినారు. అంతేకాకుండా పురాకృతమైనటువంటి కర్మల ఆధారంగా వచ్చినటువంటి ఈ జన్మలో జంతూనాం నరజన్మ దుర్లభం. 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అత్యున్నతమైనటువంటిది. సహజంగా కోరితే వచ్చేటువంటిది కాదు, భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటేనే వచ్చేది. కేవలం పశుపక్షాదుల వలె నిద్ర, మైథునాలు, ఆహార విహారాలే కాకుండా వివేక విచ